చెట్టుపైని యాపిల్ పండును కోసేందుకు తనను ఎత్తుకోమని కోరిందామె. ఆమె సన్నని నడుమును తన బలిష్టమైన రెండు చేతులతో సుతారంగా పట్టుకుని ఎత్తుకున్నాడు. కొత్తగా ఉంది అనుభవం. ఆ సమయంలో ఆమె చీర కుచ్చిళ్ళు తన ముఖానికి తగులుతున్నాయి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 601వ వినిపించే కథ Kucchilloye Kucchillu. రచన డాక్టర్ డిఎన్వి రామశర్మ గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ డిఎన్వి రామశర్మ గారు రవళి కలం పేరుతో రచనలు చేస్తూ ఉంటారు. వృత్తిరీత్యా బయోటెక్ సంస్థలో ఉన్నతాధికారి అయిన వీరికి సమాజ సేవతో పాటు నవల, కథ, పద్యం, గజల్, త్రిపద ప్రక్రియల్లో సాహిత్య సేద్యం ప్రవృత్తి. వారి మొదటి కథ, మొదటి గజల్, మొదటి హాస్య కవిత, మొదటి దీర్ఘ కవిత బహుమతులు గెలుచుకున్నాయి. స్వాతి, నవ్య పత్రికల నుంచి పలు బహుమతులు గెలుచుకున్నారు. 5 పుస్తకాలు వెలువరించారు. 180 మందికి గజల్స్ రాయడం నేర్పించారు. వీరి ఓ 4 రోజులు కథ మొదటి సీరియల్గా హంతకుడు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ రచన పాఠకుల విశేష ఆదరణ చూరగొన్నాయి. ప్రస్తుతం 3 పత్రికల్లో వారి 3 సీరియల్స్ పాఠకులను అలరిస్తున్నాయి. సాహితీ గ్రూపుల్లో అడ్మిన్గా ఔత్సాహిక రచయితల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. కథల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. రవళి పత్రిక స్థాపకులు, సంపాదకులు శ్రీ రామశర్మ గారు Dandenraju foundation, G3 serving hands సంస్థలను స్థాపించి అనేక సామాజిక కార్యకలాపాలను నిస్వార్థంగా నిర్వహిస్తున్నారు. 2023లో Indian icon award, Bharat Bhushan, international excellency అవార్డులు స్వీకరించారు. పలువురి రచనలు చదవడం, ఇతరులను ప్రోత్సహించడం వారి నైజం. వారు రాసిన కొన్ని కథలు గతంలో వినిపించే కథలుగా శ్రోతల్ని ఆకట్టుకున్నాయి. రామశర్మ గారి కథ ఇప్పుడు విందాం.
నిన్న కనిపించింది, నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది.
జర్మనీ దేశపు బెర్లిన్ నగరం అంటే అభిమన్యుకి ప్రత్యేక అభిమానం. ఇప్పుడు ఆ నగరంలోని 5 నక్షత్రాల హోటల్ రూములో అభిమన్యు ఎదురు చూస్తున్న సమయం ఇంకొద్ది క్షణాల్లో రాబోతోంది. అతని గుండె లయవేగం పెరిగింది. గది సుందరంగా అలంకరించి ఉంది. గోడల మీద ఖరీదైన పెయింటింగ్స్, పైన షాండ్లియర్ వెలుగులు విరజిమ్ముతోంది. సుమాల సువాసనలు పరిమళిస్తున్నాయి. అభిమన్యు ఆ క్షణం కోసం ఎన్నో కలలు కన్నాడు. సౌమ్య తన రూములోకి వస్తోంది. తనతో కొద్ది క్షణాలు గడపబోతోంది. ఊహించుకుంటుంటేనే మధురంగా అనిపిస్తోంది.
ఇక్కడ కలుద్దామని అభిమన్యు 3 నెలల క్రితం ప్రపోజ్ చేస్తే ఇప్పటికి ఒప్పుకున్నది సౌమ్య. ఏకాంతంలో గడపాలని, ఎవరూ చూడని ప్రదేశంలో ఎదురెదురుగా కూర్చుని మనసు విప్పి మాట్లాడాలని అభిమన్యు కోరిక. ఫోన్లో మాట్లాడుకోవటమే, మాల్లో కలవటమే అంతే జరిగింది. సౌమ్య పేరులోనే అందం ఉంది. ఆమెను మొదటిసారి చూసినప్పుడే తల తిప్పుకోలేకపోయాడు. స్నేహితుని రిసెప్షన్లో చూశాడు. చీరకట్టులో జిగేల్ మనిపిస్తున్న సౌందర్యం, కట్టుకున్న కుచ్చిళ్లతో మరీ అందం. అక్కడున్న వారందరూ ఒకసారి చూసి మరోసారి చూడ్డానికి తప్పక ప్రయత్నించే ఉంటారు. సిల్కీ బ్లాక్ షిఫాన్ చీర, స్లీవ్లెస్ మ్యాచింగ్ జాకెట్, తెల్లని మేను ఛాయ, విరబోసిన బ్లాక్ హెయిర్, సన్నని నడుము, హై హీల్స్తో ఇంకొంచెం పెరిగిన హైట్, ఆపై చెరగని చిరునవ్వు. అభిమన్యు తనను చూస్తున్నట్టు గ్రహించి ఆమె తనంతట తాను వచ్చి హాయ్ అని చెప్పి క్రీకంట చూసి నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆ చూపు అభిమన్యు గుండెల్లో గుచ్చుకుంది. ఆ పిలుపు మధురంగా వినపడింది. తననేనా హాయ్ అన్నది అనేది నమ్మలేకపోతున్నాడు. ఇంతమందిలో తనకే ఎలా చెప్పటం, అది బాగా తెలిసిన వ్యక్తిగా. పేరు తెలియదు, ఎక్కడుంటుందో తెలియదు, ఎవరు తను తెలుసుకోవాలనే కుతూహలం పెరిగిపోయింది. ఆ హాయ్ పిలుపు తర్వాత ఆమె అక్కడ కనపడలేదు. ఆమె రూపం మాత్రం కళ్ల ముందే ఉన్నట్టు, తన పక్కనే ఉన్నట్టు అనిపిస్తోంది. ఎక్కడని వెతకాలి? ఎవరు ఆమె స్నేహితులో తెలియదు. ఆమె ఫోటో లేదు చూపించి అడగడానికి. పోనీ సోషల్ మీడియాలో వెతుకుదామంటే అదసలే సముద్రం. ఏ వివరాలు లేకుండా దొరకటం కష్టం. చేసినవన్నీ శుష్క ప్రయత్నాలే అయ్యాయి. ఒక నెల తరువాత అనుకోని సందర్భం. అభిమన్యు జర్మనీలో సిటీ టూర్ బస్సులో కూర్చుని ఫ్రాంక్ఫర్ట్ సిటీని చూడ్డానికి బయలుదేరాడు. అది హిప్ హాప్ బస్. అంటే ఎక్కడైనా దిగి అక్కడున్న స్థలాన్ని దర్శించి అదే రూట్లోని మరో బస్సు ఎక్కచ్చు. కావలసిన చోట ఎక్కువసేపు గడపాలంటే ఇది మంచి సదుపాయం. అలా సెంట్రల్ స్క్వేర్లో దిగి అక్కడవన్నీ చూసుకుని నెక్స్ట్ బస్ కోసం వేచి చూస్తున్నాడు. పక్క నుంచి వస్తున్న మంచి ఫ్రాగ్రెన్స్తో తల తిప్పి చూసిన క్షణం ఆశ్చర్యంతో కూడిన ఆనందమైంది. పక్కనే క్రితం ఫంక్షన్లో కనపడిన అమ్మాయి. ఆ పరిమళాన్ని బట్టి గ్రహించాడు ఆమె ఆమేనని. తను వెతుకుతున్న అమ్మాయి. గాలికి ఎగురుతున్న కురులు, పింక్ కలర్ చీర, ఎంబ్రాయిడరీ బ్లౌజ్, లోనక్ డిజైన్తో అంచున ముత్యాల వరుస, చేతిలో స్టైల్గా పట్టుకుని ఉన్న క్యాలిప్రీ వ్యానిటీ బ్యాగ్. అక్కడి వాతావరణం చాలా చల్లగా ఉంది. చిరుగాలి వీస్తూ మనోల్లాసం పెంచుతోంది. ఎండ కాచి ఎన్ని రోజులైందో అన్నట్టుంది. ఆకుపచ్చని ప్రకృతి చుట్టూ అందమైన పూల చెట్లు. ట్రామ్ సిటీ బస్సు రూట్స్ జంక్షన్గా అటువైపుకు తిరిగే ప్రదేశం. బస్ స్టాప్ వద్ద వేచి ఉన్న మరో 10 మంది విదేశీయులు. తనే అవునా కాదా అన్న చిన్న సందేహం ఉన్న ఆమె చీర కట్టు చూసి, కుచ్చిళ్ల తీరు చూసిన తన కళ్ళెప్పుడు అబద్ధం చెప్పవని ప్రగాఢ నమ్మకం అభిమన్యుకి. దగ్గరకు వెళ్లాలనుకుని ధైర్యం చాలక అలా చూస్తూ ఉండిపోయాడు అభిమన్యు. అదాటున ఇటు చూసింది అమ్మాయి. అభిమన్యుని గుర్తుపట్టి ఒక చిరునవ్వు నవ్వి దగ్గరికి వచ్చింది. ఆమె అలా తన వైపు రావడం చూసిన అభిమన్యు తనను తాను మరిచిపోయి అనాలోచితుడయ్యాడు. హాయ్, అదే తీయనైన స్వరంతో అన్న మాట గుండెను తాకింది. ఓహ్, తనను గుర్తుపట్టిందే అన్న ఆనందం ఇనుమడించింది. మీరు ఇక్కడ? అడిగింది తనే. నేను జర్మనీ విజిట్ కోసం వచ్చానండి అని సమాధానం ఆటోమేటిక్గా వచ్చింది అభిమన్యు నోటి నుండి. మీరే కదా ఓ నెల క్రితం సురేష్ గారి ఫంక్షన్కి వచ్చింది, మీరే అయి ఉంటారులే, నేను తప్పవను. ఎలా ఉన్నారు, ఎప్పుడొచ్చారు, ఎక్కడుంటారు? ప్రశ్నలు గలగలమంటూ రాలిపోతున్నాయి ఒకదాని వెంట ఒకటి. అవి అడిగేటప్పుడు ఆమె కళ్లల్లో ఒక స్నేహపు మెరుపు చమక్కుమంటోంది. ఆమెనే చూస్తూ ఉండిపోయిన అభిమన్యు తేరుకుని, అవునండి, అక్కడే మిమ్మల్ని చూశాను. ఓ పట్టాన మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను, I mean గుర్తుపట్టలేకపోయాను అన్నాడు చిరునవ్వుతో గాలిలో తేలియాడుతున్న భావన. పర్వాలేదు, మీరెక్కడుంటున్నారు అడిగింది. సిటీ సెంటర్ ప్లాజా హోటల్లో దిగానండి, ఇంకా 2 రోజుల్లో ఇండియా తిరుగు ప్రయాణం చెప్పాడు అభిమన్యు. ఓ అవునా, నేను 2 రోజుల తర్వాతే ఇండియాకి. ఏ ఫ్లైట్? తిరిగి అడిగింది. Imperial Airlines to Hyderabad, transit Dubai మీదుగా చెప్పాడు అభిమన్యు. నా ట్రాన్సిట్ దుబాయే, ఇక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైట్ దొరకలేదు, నేను అక్కడి నుంచి ముంబై వెళ్తాను. ఇద్దరి ట్రాన్సిట్ దుబాయ్ అంటే దుబాయ్లో ఛాన్స్ ఉంది మళ్ళీ మనం కలవడానికి, ముచ్చటగా మూడోసారి అన్నాడు నవ్వుతూ అభిమన్యు.
అలా కాదు అన్నది. తన మాటలు ఆమెకు బాధ కలిగించాయేమో కలుద్దాం అన్నందుకు అని భావించిన అభిమన్యుకు ఆమె సమాధానం ఎంతో హాయిని కలిగించింది. అది ఐదవది కావచ్చేమో. రేపు ఒకసారి సిటీలో వీలైతే ఓ కప్పు కాఫీకి, ఎల్లుండి మరోసారి అంటే నాలుగోసారి ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో, ఇక ఐదవసారి దుబాయిలో. So easy calculation. రేపు కాఫీ కలుద్దాం అని చెప్పి చెప్పని మాటలు అభిమన్యుకి ఆమెపై అభిమానాన్ని రెట్టింపు చేశాయి. తనెవరో తెలియదు. ఇలా విదేశంలో మళ్ళీ అనుకోకుండా కలుసుకున్నాం. ఆమె గురించి ఎన్నో రోజులుగా వెతుకుతున్న తనకు ఇలా అనుకోకుండా కలవటం వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అభిమన్యు ఆలోచనలు చకచకా పరుగుతీస్తున్నాయి. ఆమె చేయి చాచి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆమె చేతి స్పర్శ తన నరాలలో జివ్వుమనిపించింది. అందానికి మరో పేరు మల్లే ఉంది.
రవివర్మకే అందని ఒకే ఒక అందానివో.
నాజూకు చేతివేళ్లను చూశాడు. గోరింట పెట్టుకున్న వేళ్లు, సన్నటి స్టైలిష్ డైమండ్ ఉంగరం, గోల్డ్ బ్రేస్లెట్, ఇవి స్వచ్ఛమైన మనసును అద్దంలో చూపించినట్టు గుర్తులట ఎక్కడో చదివాడు. అప్పుడే అక్కడికి వచ్చిన బస్సులో అప్సరసలా పక్కనే ఉన్న ఆ అందాల రసతో పాటుగా ఎక్కాడు అభిమన్యు. మీ పేరు? సౌమ్య. ముద్దుగా సౌ అంటారు నాకు కావలసిన వాళ్ళందరూ. మీరు పిలవవచ్చు అలా అన్న మాటలు తనను తనకు కావాల్సిన వాళ్ళుగా ట్రీట్ చేస్తుందన్న ఫీలింగ్ సరికొత్త ఊహలను కలగజేస్తున్నాయి. నేను అభిమన్యు, అభి అని పిలవచ్చు. బాగున్నాయి షార్ట్ పేర్లు, గలగలా నవ్వింది. ఆ రోజు సిటీ టూర్లో చూడవలసిన ప్రదేశాలు చూసి చివరి స్టాప్ యాపిల్స్ గార్డెన్ దగ్గర దిగారు. అప్పటిదాకా చూడవలసిన ప్రదేశాలు ఎన్నున్నా అభిమన్యు మాత్రం ఆమెనే చూస్తూ ఉన్నాడు ఆ చివరి స్టాప్ వచ్చే వరకు. అక్కడి యాపిల్ గార్డెన్స్లో రకరకాల యాపిల్స్ చెట్లు సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. ఒక చెట్టు దగ్గర సౌమ్య, నేను ఆ యాపిల్ కోస్తాను అంటూ చెట్టు దగ్గరికి అభిని తీసుకువెళ్ళింది. ఆమెనే చూస్తూ ఊహల్లో తేలిపోయాడు అభి. ఓ చిన్న హెల్ప్ చేస్తారా? ఈ చెట్టుపై ఉన్న యాపిల్స్ అందుకోవాలని ఉంది, కాస్త నన్ను ఎత్తుకుంటారా? ఏమనుకోకుండా నేను ఆ పండుకొస్తాను అంది. ఆ మాటలు విన్న అభిమన్యు సంతోషానికి ఆనకట్టలేదు. అలాగే అంటూ ఆమె సన్నని నడుముని తన బలిష్టమైన రెండు చేతులతో సుతారంగా పట్టుకుని ఎత్తుకున్నాడు.
ఆమె లోతైన నాభి దగ్గరగా తన శ్వాస. మునుపెన్నడూ ఎరుగని ఒక అద్భుతం అది. ఆమె శరీరం తనకు ఇంత దగ్గరగానా? ఆ సమయంలో చీర కుచ్చిళ్ళు తన ముఖానికి తగులుతున్నాయి. ఆ అంచుల అందాలు ఆస్వాదించగలగటం అదృష్టమే ఆ సమయంలో. పైన యాపిల్స్ కోయడానికి చేతులు చాచి, గట్టిగా పట్టుకోండి, కింద పడతానేమో సౌమ్య భయంగా అనడంతో, ఏం కాదు నే ఉన్నాగా ఓ భరోసా ఇచ్చి తన చేతులతో ఆ నడుమును గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు, ఏమాత్రం నొప్పి కలిగించకుండా. అది అతని మనసులో మన్మథ బాణం తగిలినట్టుంది. ఆ సమయంలో ఓ పక్కకు జరిగిన ఆమె చీర పళ్ళు అభిమన్యు ముక్కు కొన ఎక్కడెక్కడో తగులుతూ గిలిగింతలు పెట్టింది. ఒక యాపిల్ని కోసి ఇక దించవచ్చు అనగానే అప్పుడైనా అన్న ఫీలింగ్ కలిగింది. ఇంకోటి కోయండి, పర్వాలేదు, నే పట్టుకున్నాగా మిమ్మల్ని అన్నాడు అభిమన్యు మరో లోకంలో విహరిస్తున్నట్టు. అయితే ఇంకోటి కోస్తాను ఉండండి అంటూ మరొక యాపిల్ని కోసి ఇక దించండి మహానుభావా అంది. భావా అందో బావా అందో అర్థం కాలేదు. ఆ సమయంలో ఇద్దరి కళ్ళు కలిశాయి. ఏదో మెరుపు అక్కడ. పెద్దగా పరిచయం లేకపోయినా కొద్ది సమయంలోనే ఒక స్నేహబంధం ఏర్పడింది. జారుతున్న బయట సర్దుకుంటూ సిగ్గుపడుతూ, ఏమనుకోలేదుగా, అల్లరి చేయటంలో నేను నెంబర్ 1 అంటూ నవ్వుతూ అంది. ఎవరు వద్దంటారు ఈ అవకాశం అని మనసులో అనుకుంటూ దించాడు. ఆమెనే చూస్తూ ఉన్నాడు అభిమన్యు. I love you Abhi అంది వెంటనే సౌమ్య. అనుకోని ఆ తీపి మాటలు విన్న అభి ఆనంద డోలికల్లో మునిగిపోయి విన్నది నిజమా కలా అన్నంతగా సంభ్రమాశ్చర్యాలతో నిశ్చేష్టుడైపోయాడు. I two అన్న రెండు పదాలు వాటంతట అవే వచ్చేశాయి. హలో అభిగారు, ఏం కలకంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన సౌమ్య మాటలతో అందమైన ఊహల్లోంచి బయటకు వచ్చాడు అభి. బాయ్ మరి, రేపు కలుద్దామా అంటూ తన ఫోన్ నంబర్ ఇచ్చింది సౌమ్య. ఆ రోజు మరువలేని రోజు. ఫ్రాంక్ఫర్ట్లో ఫ్రాంక్గా చలాకీగా ఉండే అమ్మాయి తిరిగి అభిమన్యు కనబడటం, తన ఊహలో ఆమెను ఎత్తుకోవటం, ఆమె I love you అనటం నిజంగా జరిగితే ఎంత బావుండో అనుకున్నాడు అభి. మరుసటి రోజు ప్రయాణం, దుబాయ్ ట్రాన్సిట్.
బిజినెస్ క్లాస్ లాంజ్లో కూర్చున్న అభిమన్యు దగ్గరికి హాయ్ అంటూ పలకరించడానికి వచ్చిన ఆమెను చూసిన ఆనందానికి అవధులు లేవు. చాలాసేపటి నుంచి ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. తనొచ్చే ఫ్లైట్ డిలే కావడంతో అక్కడ ఒక్కడే వెయిట్ చేస్తున్నాడు. ప్రేమ చిగురించి నాలుగు మాటలు ఎదురెదురుగా మాట్లాడటానికి సమయం దొరకటం లేదు. అభి, నా ముంబై ఫ్లైట్ టైం అవుతుంది, మళ్ళీ కలుద్దాం. ఈలోగా ఫోన్లో ఎలాగో మాట్లాడుకుంటాం కదా, నిన్నొకసారి పలకరిద్దామని ఇక్కడి దాకా వచ్చాను, బాయ్ అంటూ చకచకా వెళ్ళిపోయింది. దుబాయ్ రష్లో హాయిగా ఓ గంట మాట్లాడాలన్నా కుదరని పరిస్థితి. మళ్ళీ ఎప్పుడో తన స్పర్శ ఆలోచిస్తున్న అభి తన ఫ్లైట్ బోర్డింగ్ అనౌన్స్మెంట్ వినిపించగానే అన్యమనస్కంగా లేచాడు బోర్డింగ్ గేటు దగ్గరకు వెళ్ళడానికి. ఆమె కోసం హోటల్ రూంలో వెయిట్ చేస్తున్నాడు. ఇది చాలా రోజుల తర్వాత తిరిగి కలిసే క్షణం. ఎంతో ఆతృతగా ఎదురుచూపులు. ఆమెతో ఎన్నో పంచుకోవాలి. ఆ స్పర్శ మళ్ళీ కావాలి. తనని ఓసారి ఎత్తుకోవాలి. ఆ కుచ్చిళ్ల అనుభవం మరోసారి కావాలి. అనేక ఊహల్లో తేలియాడుతున్న అభి. వచ్చేసింది. తను కలలు కంటున్న ఆ క్షణం వచ్చేసింది. మాట దాటదు తను అనుకుంటూ డోర్ తీశాడు అభి. ఎదురుగా ఇద్దరు, సౌమ్యతో పాటు మరొకరు. ఆశ్చర్యంలో పడిపోయాడు అభి. హాయ్, అదే మధుర స్వరం. హాయ్, కమిన్ అని ఇద్దరినీ స్వాగతించాడు అభి. లోపలికి వచ్చి అక్కడున్న సోఫాలో కూర్చుంటూ, hi Abhi, meet my fiancee Raj. అది విన్న అభికి ఏం జరుగుతోందో అర్థం కావటం లేదు. మా ఎంగేజ్మెంట్ నిన్ననే జరిగింది, ఇదే సిటీలో, మేము ఇదే హోటల్లో ఉన్నాం. త్వరలో మా పెళ్ళి. నువ్వు ఇక్కడే ఉన్నావని కలుద్దాం అనేసరికి ఎంతో ఆనందపడ్డాను. రాజుని స్వయంగా పరిచయం చేద్దామని వచ్చాను అంది సౌమ్య. అభి కింద నేల చీలినట్టు ఫీలింగ్. ఒక్కసారిగా కళ్ళలోంచి అశ్రువులు రాలాయి కనీ కనపడనట్టు. తను అనుకున్నది జరగదు ఎప్పుడూ, అలవాటైపోయింది అన్న ఓ బాధ అభి గుండెలో అలాగే ఉండిపోయింది. ఎవరో బెల్ ఆగకుండా కొడుతున్నారు. ఉలిక్కిపడి లేచాడు అభి. ఎప్పుడు పట్టేసిందో, చల్లని వాతావరణానికి కునుకు పట్టేసింది. ఏదో పీడకల. లేచి తలుపు తీశాడు. వెండి వెన్నెలలా సౌ పక్కనే ఓ పెద్దాయన. ప్లీజ్ కమిన్ అన్నాడు చిరునవ్వుతో అభిమన్యు.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని మా డాడీని తీసుకొచ్చా అంది నవ్వుతూ. Welcome sir, రండి కూర్చోండి అన్నాడు. కూర్చోవడానికి టైం లేదు, ముహూర్తాలు పెట్టుకోవాలి, అవతల పెళ్లి పనులు చేసుకోవాలి అన్నాడు వాచి చూసుకుంటూ. పెళ్ళెవరికి అన్నాడు అభి. సౌకి అన్నాడాయన చాలా కూలుగా. ఎవరితో అన్నాడు ఆందోళనగా. నీతో. అప్పటిదాకా సౌ చీర కుచ్చెళ్ల మీద ఉన్న దృష్టి ఇప్పుడు సౌ డాడీ కాళ్ళ మీద పడింది. ఒక్కసారిగా ఆయన కాళ్ళ మీద పడి మమ్మల్ని ఆశీర్వదించండి అన్నాడు. మీరు మీ ప్రేమను ఆస్వాదించండి, జీవితాన్ని అనుభవించండి అన్నాడు ఆయన దీవిస్తూ. అభి, నీ ఓవర్ యాక్షన్ చాలు. డాడీ, మీరు ఆ డోర్ దగ్గరగా వేసి వెళ్ళి పనులు చూడండి. అభితో నాకు ప్రైవేటుగా చాలా పనులున్నాయి అంది సౌ. డాడీ వెళ్ళిపోయాడు. ఇప్పుడైనా నీ చూపులు చీర కుచ్చెళ్ళు దాటి పైకి పెడతాయా లేదా అంది సీరియస్గా. పెళ్ళయ్యాక కుచ్చెళ్లతో పనే ఉంది అన్నాడు అభి ఆమెను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ.
ఇంతవరకు మీరు 601వ వినిపించిన కథ డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి కథ Kucchilloye Kucchillu విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.